Jeevapu Matalu, సజీవపు మాటలు, నీ బ్రతుకును మార్చి దేవుని మాటలు. నిరాశలను తొలగించే Jeevapu Matalu.
Hrudaya Pariksha అనే శీర్షిక మనం ధ్యానిస్తున్నాం. ఈరోజు మరి ఒక పాపం, పాపంగా తెలియదు కానీ అది పాపమే. అదే అన్ని పాపాల్లో కంటే పెద్ద పాపం అని మరి దేవుని భక్తులు అంటున్నారు. అదేంటంటే ఏం పాపం అని మనం ఎప్పుడైనా పాపం అనగానే వ్యభిచారమే పెద్ద పాపం అనుకుంటాం, కానీ అంతకంటే మించిన పాపాలు ఉంది. చింత అనేది ఘోరమైన పాపం అని భక్తులు సెలవిస్తున్నారు. చింత పలకండి, చింత. చింత అనే పాపము నీ హృదయంలో నుండి తొలగించుకోవాలి. చింత అంటే అది చెట్టుకు చెదల్లాంటిది అనమాట. చెట్టుకు చెదలు పడితే మీదికి బాగానే ఉంటుంది, కానీ ఒక్కరోజు అది కుప్ప కూలిపోతుంది. అప్పుడు తెలుస్తుంది, అయ్యో ఈ యొక్క చెట్టు లోపల అంతా చెదలు పట్టి ఉందని. అంటే చెదల్లాగా మరి చెదలు ఏ విధంగా చెట్టును తినేస్తుందో అలాగే చింత అనే పాపము మరి నిన్ను తినేస్తుంది. నీకు దేవుడిచ్చిన శరీర అవయవాలన్నీ కూడా పాడు చేస్తుంది. దేవునికి నీకు ఉన్న బంధాన్ని తెగగొడుతుంది. నీ జీవితంలో అశాంతిని, మరి నెమ్మది లేనితనాన్ని, అనారోగ్యతను, కృంగుదలను, మరి రోగాన్ని ఇవన్నీ తెచ్చిపెట్టేది చింత. అందుకే ఈరోజు మరి చింతను మనం తొలగించుకోవాలి. మనము విశ్వాసులమని పిలువబడుతున్నాం. మన పేరేంటి? విశ్వాసులం. విశ్వాసులం అంటే యేసుక్రీస్తు రక్తమందు కడగబడిన జనము, యేసు ప్రభు రక్షకుడని నమ్ముతున్నాము. ప్రభు మనకు ఉన్నాడని మనకున్న విశ్వాసం. పరిశుద్ధ గ్రంథంలో మోషేకు దేవుడు సెలవిస్తాడు కదా, నీ పేరేంటి అని. మరి ఫరో ఐగుప్తీయులు నన్ను అడిగితే నేను ఏమని సమాధానం చెప్పాలంటే, నేను ఉన్నవాడనని నువ్వు చెప్పాలి. నేను ఉన్నవాడను అనువాడను, I am that I am, నేను ఉన్నవాడను. ఆ నామం నిన్న నాకు జ్ఞాపకం వచ్చి చాలా ఆనందం కలిగింది. నేను ఉన్నవాడు. అసలు ఉన్నవాడు అనే పేరు ఎవరికి ఉంది లోకంలో? ఎవరికి లేదు, దేవునికే ఉంది. ఆయన ఎప్పటికీ ఉంటాడు. ఆయన ఒకే రీతిగా ఉంటాడు. మనుషులు మారిపోతారు కానీ దేవుడు ఎల్లకాలము ఒకే రీతిగా ఉంటాడు. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉండేవాడు దేవుడు మాత్రమే. దేవునికి స్తోత్రం. ఒక వ్యక్తిని నువ్వు ప్రేమిస్తే కాలం గడుస్తున్న కొలది ఆ వ్యక్తి యొక్క మరి వ్యక్తిత్వం మారిపోవచ్చు, నీపై ఉన్న ప్రేమ అనురాగాలు కూడా మార్పు చేర్పులు ఉండొచ్చు. కానీ దేవుడు నిత్యం ఒకే రీతిగా నిన్ను ప్రేమిస్తున్నాడు. ఆయన అంటున్నాడు, నేను ఉన్నాను, నువ్వు భయపడకు. మరి వాక్యంలో 52 యెషయా గ్రంథము 52:6 వచనంలో ఒక మాట మీకు ఈరోజు జ్ఞాపకం చేయాలి. నువ్వు చింతిస్తూ ఉంటే ఇలాంటి వాగ్దానాలన్నీ కూడా నీకు జ్ఞాపకానికి రావాలి. 52 యెషయా 6వ వచనం, కావున ఇచ్చట నేనేమి చేయవలెను, ఇదే యెహోవా వాక్కు, నా జనులు నా నామము తెలుసుకొందురు, నేనున్నానని చెప్పువాడను నేనే అని వారు ఆ దినమున తెలుసు. నేనున్నానని చెప్పువాడు. ఇంతకుముందు కూడా చెప్పాను, చాలామంది అంటారు నేనున్నాను నువ్వు భయపడొద్దు అంటారు, కానీ వారు దాటిపోతారు, లేకుంటే వారికి సహాయం చేసే శక్తిని కోల్పోతారు. కానీ దేవుడు ఎల్లకాలము సర్వశక్తిమంతుడుగా ఉన్నాడు, నేనున్నాను నీకు అని చెప్తున్నాడు అనమాట. అందుకే విశ్వాసి చింత మానివేయాలి, చింతించే అవసరము లేదు. చింత పాపం. చింత ఎందుకు పాపం అవుతుంది అంటే, నువ్వు చింతిస్తూ ఉంటే లోకానికి ఏం చాటిస్తున్నావంటే దేవునికి అంత శక్తి లేదు, నీ సమస్యలను పరిష్కరించడానికి అంత స్తోమత్తు సామర్థ్యము లేదని indirectly you are giving a message to the people. అంటే నిన్ను చూసిన వారు దేవుడు ఉన్నాడని తెలుసుకోవాలి, నిన్ను చూసిన వారు దేవుని మహిమపరచాలి. దేవా ఎంత గొప్ప దేవుడు, ఈ బిడ్డకున్న విశ్వాసం చూడండి అని దేవుని నామం మహింపరచబడాలి. నువ్వు ఒకవేళ చింతిస్తూ అనుమానపడుతుంటే దేవుని నామము దూషింపబడుతుంది, ఇతరులకు కూడా దేవునిపై విశ్వాసము చెదిరిపోతుందని నీవు జ్ఞాపకం చేసుకోవాలి. చింతించొద్దు అని యేసుప్రభు అంటాడు సువార్తల్లో. చింతింపకూడి, మీరు చింతింపకూడి, మీ తల వెంట్రుకలు అన్నీ లెక్కింపబడి ఉన్నవి గనుక మీరు చింతింపకూడి. అదొక ఆజ్ఞ, యేసుప్రభు స్వయంగా పలికిన మాట కాబట్టి ఆజ్ఞ అతిక్రమం ఏమైపోతుంది? పాపం అయిపోతుంది. అందుకే మనం దేవుని ఆశీర్వాదాలు పొందలేక పోతాము. చింతించుట నీ ఆరోగ్యాన్ని పాడు చేస్తుంది. విశ్వాసి అని పేరుంది కానీ ఎప్పుడు చూసినా చింతల్లో ఉంటారు, వారి జీవితంలో సత్తా లేకుండా ఉంటారు. అంటే ఎప్పుడు భయపడుతూ ఉంటారు. భయపడొద్దని వాక్యం సెలవిస్తుంది, కానీ భయపడతారు. చింతించొద్దని అంటున్నారు, చింతిస్తూ ఉంటారు. అంటే దేవుని వాక్యానుసారంగా మనం జీవించడం లేదు. హృదయంలో నుండి వ్యాకులము తొలగించుకోవాలంట. ప్రసంగి గ్రంథంలో ఒక మాట ఉంది, నీ హృదయము నుండి నీవు వ్యాకులము తొలగించుకోవాలి. ఆ మాట ఒకసారి మీకు చూపెడతాను. ప్రసంగి గ్రంథం 11వ అధ్యాయము 10వ వచనం, Ecclesiastes 11 chapter 10th verse. లేత వయస్సును నడిప్రాయమును గతించిపోనని గనుక నీ హృదయంలో నుండి వ్యాకులమును తొలగించుకొను. ఒక ఆదేశం. నీ హృదయంలో వ్యాకులం ఉండకూడదంట, చింత ఉండకూడదంట, భయము భీతి ఉండకూడదు, అనుమానం అసలే ఉండకూడదు, మీరు సందేహం ఉండకూడదు. అంటే నువ్వు దేవునిలో ప్రగాఢమైన విశ్వాసము నమ్మకం నీకు ఉండాలి. నువ్వు దేవుని యొద్ద నుండి వచ్చినావు, దేవుడే నిన్ను సృష్టించినాడు, నీ సృష్టికర్త అయిన దేవుడు నీ కొరకు ప్రాణం ఇచ్చినాడు, నీ కొరకు బలి అయినాడు, నీ రక్షకుడు యేసు ప్రభు. నీ భారము దేవుని మీద వేస్తున్నావు. మరి పేతురు భక్తుడు అంటాడు, ఆయన నిన్ను గూర్చి చింతిస్తున్నాడు గనక నీ చింత యావత్తు ఆయన మీద వేయాలి. మొదటి పేతురు 5:6 ఉంది మాట. ఆయన నిన్ను గూర్చి చింతిస్తున్నాడు.
కనుక నువ్వు చింతించే అవసరం లేదు. అంటే చింతించొద్దంటే దాని అర్థం ఏంటి? ఏమి పని పాట చేయకుండా నాకేం చింత లేదని చెప్పి దేవుని మరి మరి ఏ పనిలో శ్రద్ధ లేకుండా ఇలా కాలం గడపడం కాదు, అలాగుండడం కాదు దేవుని చిత్తం. నీకు దేవుడు ఇచ్చిన పనులన్నీ కూడా ఏ శక్తి వంచన లేకుండా, ఏ శక్తి లోపం లేకుండా నువ్వు పనులు చేయాలి. తక్కిన కార్యం నీ వల్ల కాని కార్యాలన్నిటికీ దేవుని మీద ఆధారపడాలి, ఆయనపై నీ భారము వేయాలి. కొన్ని కార్యాలు నీ వల్ల కాదు, అప్పుడు వాటిని గురించి చింతించి వ్యాకులపడి కృంగిపోయి కృషించిపోయి భయపడి భీతితో. అందుకే మీరు కాబట్టి మీరు ఆయన నీతిని రాజ్యమును మొదట వెతుకోండి. రేపటి గురించి మీరు చింతించొద్దు. ఏనాటి కీడు ఆనాటికి చాలు అని వాక్యం మనకు సెలవిస్తుంది. బాధలో ఉండి ఫిలిప్పీ సంఘానికి రాస్తున్నాడు. 4:4 ఉంది, మీరు ప్రభునందు ఆనందించుడి, మరల చెప్పుదును ఆనందించుడి. ఇదే అసలు విశ్వాసి కావాల్సిన కార్యం, ప్రభువులో ఆనందం, ప్రభువులో ఆనందం. హల్లెలూయా. ఈ ఉదయకాలం మనం ఎవరిలో ఆనందిస్తున్నాము? ప్రభువులో ఆనందిస్తున్నాం. దేనిని గూర్చి చింతింపకుడి గాని ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకంగా విన్నపములను దేవునికి తెలియజేయ. దేన్ని గురించి కూడా చింతించొద్దట నువ్వు, దేని గురించి కూడా చింత నీకు ఉండకూడదు. అయ్యో అది ఎట్లా, అయ్యో ఇది ఎట్లా, అయ్యో ఇలా నా పిల్లలు ఎలా, అయ్యో నా భవిష్యత్. కొందరైతే రోగాలు రాకముందే గోళీలు మింగుతున్నారు. చూడండి, నీతిమంతుడు విశ్వాసం మూలంగా బ్రతుకుతున్నాడు. చప్పట్లు కొట్టి దేవుని స్తుతి. నువ్వు దేవుని విషయం చింతించే అవసరం లేదు. నువ్వు ప్రతి విషయం ప్రార్థన చేయాలంట, ప్రతి విషయం ప్రార్థన చేయాలంట. నువ్వు పేపర్లో రాసుకోవాలి, నీ చింత నంబర్ 1 ఈ చింత, 2 ఈ చింత, మూడోది ఈ చింత, ఆ చింత, ఈ చింతలన్నీ లిస్టు తీసుకొని మోకాళ్ళ మీద ఉండి దేవుని సన్నిధిలో దాని మీద చేతుల నుంచి, దేవా నీ చింత యావత్తు, నా చింత యావత్తు నేను నీ మీద ఇస్తున్నాను, ఈ చింతలన్నీ తీసేసి నాకు దివ్యమైన సమాధానం దయచే. ఇక్కడ వాక్యంలో ఉంది, నువ్వు చింతించొద్దు, దేన్ని గురించి కూడా చింతించకుండా ప్రతి విషయము ప్రార్థన విజ్ఞాపన చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములను ఆయనకు తెలియజేయ. అసలు దేవుడు చేసిన ఉపకారాలను నువ్వు మదికి తెచ్చుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తే చింత మాయమైపోతుంది. చూడండి, మీరు చింతించకుండా ప్రార్థన చేస్తే మీకు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వల్ల మీ హృదయములకును మీ తలంపులకును కావలియుండి మిమ్మును రక్షించును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. విశ్వాసి ఎప్పుడు కూడా ఒక క్వైట్ టైం ఉండాలి. క్వైట్ టైం అంటే ఉదయం లేచి, మరి ఎప్పుడు ఇదే కదా ఈ పోరాటం, ఇది లేదు అది లేదు, అది కావాలి ఇది కావాలి, అలాగ అలజడి రాకముందే కొద్దిగా గంట సేపు అయినా దేవునితో మాట్లాడి మౌనంగా దేవుని సన్నిధిలో ఉండి దేవుడు చెప్పేది నువ్వు వింటూ నీ బాధలన్నీ దేవుని తెలియజేయడం, అలాంటి క్వైట్ టైం మనకు ప్రతి విశ్వాసికి ఉండాలి. చూడండి, యేసు ప్రభు కూడా అలాంటి నిశ్శబ్దంగా తండ్రి అయిన దేవునితో అరణ్య ప్రదేశాలకు వెళ్ళి, నిర్జన ప్రదేశాలకు వెళ్ళి శిష్యులను వీడుకోలిపేట, జనసమూహాన్ని పంపివేసట, ఒంటరిగా వెళ్ళి మరి తండ్రి అయిన దేవునితో మరి ఏకాంతముగా గడిపినాడని వాక్యములు చూస్తున్నాం. సిలువ మరణానికి ముందు కూడా యేసు ప్రభు గెత్సెమనే తోటకు వెళ్ళి ఆయన మరి ప్రార్థన చేసినాడని వాక్యములు చూస్తున్నాం. బహు దుఃఖపడినాడని మరి మార్కు సువార్తీకుడు అంటున్నాడు. ఆ చింతాక్రాంతుడైనాడు, దుఃఖాక్రాంతుడైనాడు. నేను ఇది ధ్యానిస్తున్నప్పుడు నేను అనుకున్నాను, నువ్వు గెత్సెమనే తోటలో మరి సిలువ మరణానికి ముందే ఎంత ఆవేదనతో ప్రార్థన చేసినావు, ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించు, అయినను నా ఇష్టము కాదు నీ చిత్తమే సిద్ధించును కాక. అంటే మన చింతలన్నీ తల మీద వేసుకున్నాడు యేసు ప్రభు, భరించినాడేమో, అందుకే ఆయన చింతాక్రాంతుడైనాడు, దుఃఖాక్రాంతుడైనాడు, వేదన పడి మరి ప్రార్థన చేసినాడు. బాధపడి చింతపడి ఆ యొక్క సందర్భాలు కానీ అవకాశాలు అన్నీ కూడా యేసు ప్రభువే మరి తీసుకున్నాడు. మన చింతలన్నీ ఆయన భరించినాడని నాకు అర్థమైంది. యెషయా 53:3-4 నేను ఒకటి చదువుతాను. యెషయా 53:3-4. అతడు తృణీకరింపబడిన వాడును ఆయను, మనుషుల వలన విసర్జింపబడిన వాడును, వ్యసనాక్రాంతుడుగాను వ్యాధిని అనుభవించిన వాడుగాను మనుషులు చూడనొల్లని వాడుగాను ఉండెను. అతడు తృణీకరింపబడిన వాడు గనుక మనము ఆయనను అతన్ని ఎన్నిక చేయలేకపోతేమే. నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను, మన వ్యసనములను వహించెను. ఆయనను మొత్తబడిన వానిగాను, దేవుని వలన బాధింపబడిన వానిగాను, శ్రమనొందిన వానిగాను మనం అతన్ని ఎంచితిమి. అంటే ప్రతి బాధ కూడా యేసు ప్రభు సిలువలో భరించినట్టు వాక్యం మనకు అందుకే సిలువ శక్తి, సిలువను చూసినప్పుడు మనకు శక్తి లభిస్తుంది. యేసు ప్రభు మన బాధంతా కూడా భరించినాడు అనమాట. ఈ రోజు నువ్వు చింతించి ఆ చింతలన్నీ కూడా ఆనాడే యేసు ప్రభు ఆయన భరించినాడు నీ కొరకు. కనుక ఇక నీకు చింత లేదు. యేసు ప్రభువును రక్షకునిగా నీ హృదయంలో స్వీకరించిన తర్వాత అన్ని నామంలో కంటే పైనామం యేసు నామంలో నువ్వు మోకరించి ప్రార్థించినప్పుడు నీ వ్యసనాలు, బాధలు, నీ యొక్క చింతలు అన్నీ కూడా నిన్ను విడిచిపోతుంది, విడుదల కలుగుతుందని మరి నువ్వు అర్థం చేసుకోవాలి. చూడండి, లోకరీతిగా చాలా సలహాలు ఇస్తారు, నువ్వు చింత మానాలి, నువ్వు చింతించొద్దు అంటారు, కానీ పరిష్కారం చెప్పరు. Don't worry, don't worry అంటారు, కానీ ఎలాగో వరి చేయకుండా ఉండాలో దా మార్గం చూపెట్టారు. కానీ పరిశుద్ధ గ్రంథంలో నీకు మార్గం ఉన్నది, సమస్య ఉన్నది, సమస్యకు కావాల్సిన పరిష్కారం ఉంది. డేల్ కార్నేజ్ అనే ఒక పెద్ద ఆథర్, అంటే చాలా పెద్ద పెద్ద బుక్స్ రాసినాడు. కాలేజ్ డేస్లో ఇతను రాసిన అన్ని బుక్స్ నేను చదివేసినాను. అయితే ఒక బుక్ రాస్తాడు, how to stop worrying and start living. అంటే నువ్వు చింత మాని ఏ విధంగా ఉత్సాహకరంగా జీవించాలి. కొన్ని సంవత్సరాలకు తెలుసుకున్నాను, ఏంటంటే ఇది how to stop worrying, చింతించడం మానాలి ఎలాగో అని రాసిన వ్యక్తి 6 అంతస్తుల బిల్డింగ్ నుండి సమస్య వచ్చినప్పుడు దూకి ఆత్మహత్య చేసుకున్నాడు. నిజంగా మరి నిన్న కూడా నేను జ్ఞాపకం చేసుకున్నా, అబ్బా చింతించొద్దు చింతించొద్దు అని పుస్తకాలు వందల పేజీలు రాసినాడు, కానీ దానికి పరిష్కారం అయితే పరిశుద్ధ గ్రంథంలోనే ఉంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవం అని అంటున్నాడు. నా శాంతిని మీకు అనుగ్రహిస్తున్నాను, లోకం ఇచ్చినట్టు కాదు, నా శాంతిని మీకు అనుగ్రహిస్తున్నాను. కనుక యేసు ప్రభు శాంతి ఏంటి అంటే సిలువలో వ్రేలాడుతూ కూడా శాంతి, సమాధానము, సహనము ఇవన్నీ చూస్తున్నాం. అంటే నీకు పరిస్థితులు తారుమారైనా, శ్రమలు సంభవించినా, రోగం ఒకవేళ నీ దేహానికి సోకినా నీ శాంతిని కోల్పోవడం లేదు. అంటే ఆయన నీలో ఉన్నాడు, ఆయన సమాధానకర్తయగు దేవుడు, ఆయన శాంతి నీకు అనుగ్రహిస్తాడు. ఆయన మీద నువ్వు ఆనుకోవాలి. ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నేను పూర్ణ శాంతి గలవానిగా చేస్తానని వాక్యము సెలవిస్తుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు అనేకమైన చింతలతో మీరున్నారు, అందుకే దేవుడు ఈ వాక్యం ఇచ్చినాడు. Hrudaya Pariksha అనే శీర్షికలో 10వ ప్రసంగం మీరు వింటున్నారు. చింత మహాపాపం అని, చెట్టుకు చెదలు వంటిదని, ఈ చింతను విశ్వాసి తన హృదయంలో నుండి తొలగించుకోవాలని, ప్రతి వ్యాకులాన్ని తొలగించుకోవాలి. కేవలం యేసు సన్నిధితో నీ హృదయాన్ని నీవు నింపుకోవాలి. ఆయన ఇచ్చిన పరిశుద్ధాత్మతో అణువణువున నింపబడాలని, విశ్వాసంతో నీ అడుగడుగు ఈ జీవితంలో ముందుకు సాగనివ్వాలని, ప్రార్థనాపూర్వకంగా మొదట దేవుని వెతకాలి. ఒక దినమంతటి కొరకు నిన్ను సిద్ధపరిచే దేవుని వాక్యము నేర్చుకోవాలి, చదవాలి, దేవుని స్వరాన్ని వినాలని, చింత మానాలని, ప్రార్థన చేయాలని, నువ్వు చింతించే ప్రతిది కూడా దేవుని సన్నిధిలో పెట్టాలని ఇస్తాను. ఆ విశ్రాంతి ఎక్కడ దొరుకుతుంది? కేవలం యేసు ప్రభు పాదాల దగ్గర దొరుకుతుంది. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రభు నీ పరిశుద్ధ నామమునకు స్తోత్రం. చింత అనే విషయాన్ని Hrudaya Pariksha అనే శీర్షికలో అది తొలగించుకోవాలని వాక్యాన్ని ఆధారం చేసుకొని నేర్చుకున్నాం. వ్యాకులము నీ హృదయం నుండి తొలగిపోవాలని, తొలగింపజేయమని, రేపటి గురించి కూడా నువ్వు చింతించే అవసరం లేదని, ఏనాటి కీడు ఆనాటికి చాలని ప్రభువా మేము ప్రార్థన చేసినప్పుడు చింతను జయించే శక్తి మీరు మాకు ఇస్తారని, సమస్త జ్ఞానాన్ని మించిన దేవుని సమాధానంతో మమ్మను నింపుతావని అభయ వాక్కులు మాకు వినిపించినందుకు నేను స్తుతిస్తున్నా. ప్రతి విధమైన భయాన్ని యేసు నామములో బంధిస్తున్నాను. దేవుని వాక్యం వింటున్నా ప్రతి ఒక్కరిని, అది ఒకవేళ రోగ భయమైనా, పాప భయమైనా, రుణ భయమైనా, తండ్రి ఇబ్బందులైనా, ఏదైనా పిల్లల విషయమున చింత కానీ, భవిష్యత్ చింతలు కానీ ఏమున్నా అధికారం గల యేసు నామములో వాటన్నిటిని బంధిస్తూ సమస్త జ్ఞానాన్ని మించిన దేవుని సమాధానంతో దేవుని వాక్యం విన్న ప్రతి ఒక్కరిని మీరు నింపుమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
మా అడ్రస్ Sister Joy Cherian, United Peoples Fellowship, house number 1-9-52/E/3, Ramnagar, Hyderabad 5,00,020. Phone number 04027624030. మరి ఒకసారి 04027624030.